Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. నాకు కొన్ని issues వల్ల వీడియో పెట్టలేకపోతున్నాను. నాకు ఏం చెప్పాలో కానీ అర్థం కావటం లేదు. ఇంట్లో కొంచెం పనులు పనులు ఉండడం వల్ల నేను వీడియో పెట్టలేకపోతున్నాను. ఇంకొకటి ఏమవుతుందంటే, ఈడ వీడియో పెడదామంటే ఈడ బైక్ సౌండ్లు, అది సైకిల్ సౌండ్లు, స్కూటీ సౌండ్లు వస్తున్నాయి. ఆడ తమిళనాడులో అయితే లారీలు, కార్లు, బస్సులు అన్ని సౌండ్లు వస్తున్నాయి. సర్లే ఇంక ఇంట్లో ఏమైనా వీడియో చేసి పెడదాము అంటే ఇంకా ఎప్పుడు పిల్లలు టీవీ పెట్టుకొని ఉండడము, డెక్ పెట్టుకొని ఉండడము, నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇవ్వటము, నాది కంటెంట్కి సరిగ్గా రాకపోవడము, నేను వాయిస్ ఓవర్ ఇవ్వడము, లేకుంటే మ్యూట్లో పెట్టడము ఇలా జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే మాకి మహీకి హెల్త్ బాగాలేకపోవడము, మళ్ళీ వండుకున్న నాకు హెల్త్ అన్నీ ఎక్కువైపోయినాయి. నేను వీడియో పెట్టుకోవడము అన్నీ అమ్మోళ్ళ ఊరికి వచ్చినప్పటి నుంచి ఇలాగే జరుగుతున్నాయి నాకు. అక్కడ తమిళనాడులో ఉన్నప్పుడైతే డే డే వీడియో పెడతాను. ఇప్పుడే నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. నాకు ఏం మాట్లాడాలో ఏం వీడియో పెట్టాలో కానీ నాకు అర్థం కావటం లేదు. ఇంట్లో వీడియో పెడదామంటే ఎన్నోసార్లు చెప్పినా కదా, ఎన్నో వీడియోల్లోన అంతా బ్లాక్గా కనపడిస్తుంది, కిటికీలు ఓపెన్ కిటికీలు లేవు అని చెప్పినాను. ఇంకోటి వండుకొని బయటికి ఎక్కడ పోవటం లేదు. మహి వండుకొని పార్క్ పోదాం అంటున్నాడు. ఈ స్కూల్ ఉంది కదా, బైక్ పో బయటికి పోవటం లేదు. లీవ్ వచ్చినప్పుడు కానీ బయటికి ఎక్కువ పోవటం లేదు. నాకు బయట పోయే కానీ అసలు కుదరటం లేదు. ఇట్లా వీడియోస్ పెట్టినప్పుడల్లా మూడు రోజులకి, నాలుగు రోజులకి, ఐదు రోజులకి వీడియో లేట్ అవుతుందని చెప్పడం నాకు అసలు బాగా అసలు ఇబ్బందిగా ఉంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను ఈ వీడియోలు తీసేది ఆపేద్దామా అనిపిస్తుంది. ఇంతమంది నేను నాకు తగ్గట్టు కొంతమంది సబ్స్క్రైబర్లను తెచ్చుకొని మళ్ళీ పుట్టారు కదా, ఛానల్ పెట్టి సబ్స్క్రైబర్లు తెచ్చుకోవాలంటే మామూలు విషయం కాదు. సబ్స్క్రైబ్ దొరకాలంటే, సబ్స్క్రైబ్ కావాలంటే కానీ చాలా కష్టపడాల. అందుకని ఏదో ఒకటి పెడుతూనే ఉన్నాను నేను. నేను ఇలా మాట్లాడడము, లేకుంటే ఏదన్నా మ్యూట్లో పెట్టి తీయటము ఇట్లా జరుగుతుంది. అందుకే నా వీడియో లేట్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. బేసిక్గా నా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, నా వీడియో పెడుతున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి నా వీడియోస్కి. Please friends, bye bye.